శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, స్పెషల్ గెస్ట్ ఆఫ్ ఆనర్ గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల Pawan Kalyan గారు, పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ గారు, మా మేనేజింగ్ ట్రస్టీ శ్రీమతి నారా భువనేశ్వరి గారు, ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు మరియు NTR Trust పూర్వ ట్రస్టీ మన young dynamic leader Shri Nara Lokesh గారు, మా ట్రస్టీ శ్రీమతి నారా బ్రాహ్మణి గారు, వీరితో పాటు ఒక చిన్న స్పెషల్ గెస్ట్ కూడా ఉన్నాడు, అతని పేరు దేవాంశ్. విశిష్టులు, అతిథులు, శ్రేయోభిలాషులు, మా ప్రియమైన మిత్రులు మరియు ఎంతో పెద్ద ఎత్తున విచ్చేసిన ప్రేక్షకులు, మీ అందరికీ NTR Trust తరఫున నా హృదయపూర్వక అభివాదాలు మరియు స్వాగతం తెలియజేసుకుంటున్నాను. అడిగిన వెంటనే మా యొక్క ఆహ్వానాన్ని మన్నించి అత్యంత తీరికలేని షెడ్యూల్లో కూడా ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా mentor, friend, philosopher and guide గౌరవనీయులైన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రజాసేవ మరియు సామాజిక ప్రయోజనం పట్ల ఆయనకున్న అంకిత భావానికి, నిబద్ధతకు నిదర్శనం. Thank you very much from the bottom of my heart sir. ఈరోజు మన NTR Trust ఇరవై ఎనిమిది వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యూఫోరియా మ్యూజికల్ నైట్ విజయవాడలో జరుపుకోవటం ఎంతో గర్వకారణంగా ఉంది. ఫిబ్రవరి పదిహేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో కారణ జన్ముడు, తెలుగు ప్రజల ఆత్మగౌరవ ప్రతీక, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ నందమూరి తారక రామారావు గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేందుకు మన ప్రియతమ దార్శనిక నాయకుడు, నవ్యాంధ్ర నిర్మాత, అభివృద్ధికి మారుపేరు అయిన మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు ద్వారా స్థాపించబడింది ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్. ఈ ట్రస్ట్ అభివృద్ధిలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అతి ప్రధానమైన పాత్ర వహించారు. ఆయన దూరదృష్టి మరియు పరిపాలనా నైపుణ్యం ట్రస్టుకు మార్గదర్శకంగా నిలిచింది. విద్య, ఆరోగ్య సేవలు, విపత్తు సహాయక కార్యక్రమాల్లో టెక్నాలజీ వాడకాన్ని ప్రోత్సహించడం ద్వారా ట్రస్టుని మరింత సమర్థంగా తీర్చిదిద్దారు. ఆయన ప్రభుత్వంతో కలిసి రక్తదాన శిబిరాలు, ఆరోగ్య సంరక్షణ కార్యక్రమాలు మరియు విద్యా సంస్థలను మరింత విస్తరించేందుకు ప్రోత్సహించారు.